అందరికీ నమస్కారం అండి. మరణం తర్వాత జీవి తిరిగి మరొక జన్మలోకి వచ్చినప్పుడు తల్లి గర్భంలో ఎలా రూపొందించుకుని బయటికి వస్తుందనే కథనాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. గరుడ పురాణంలో ఏముందో చెప్పడానికి ఈ వీడియోని చేస్తున్నాను గాని విశ్లేషించడానికి గాని విమర్శించడానికి గాని కాదు. garuda అడిగిన ప్రశ్నలకు సమాధానంగా శ్రీ మహావిష్ణువు ప్రతి ఒక్క మనసులోనూ జ్ఞానము అని ఒక వెలుగు ఉంటుంది. కానీ చిత్రమేమిటంటే అదే మనిషిలో ఆ జ్ఞానాన్ని తొక్కివేయడానికి పంచేంద్రియాలు, కోరికలు, కామక్రోధాలు అని దొంగలు కూడా ఉంటారు. ఈ దొంగలకు నాయకుడే మనస్సు. నేను ఏర్పాటు చేసిన ధర్మం, నీతి నియమాలను పాటించి తిరిగిరా అని జీవుడిని భూమిపైకి పంపిస్తే అతడు వెళ్ళి అక్కడే అతుక్కుపోవాలని అనుకుంటాడు. అంతా నాదే, అంతా నాకే అనుకుంటాడు. అహంకారం, పాపం, కామం, క్రోధం లాంటి నేను అనే అధర్మాలను ఏర్పాటు చేసిన నియమాలకి వాటికి దూరంగా ఉండమని చెప్పినా ఆ నియమాలకే అతుక్కుపోతాడు. నేను సూచించిన కర్మలు కాకుండా పాపకర్మలతో బంధించుకుంటాడు. చివరికి ఆ పాపకర్మలను అనుసరించి వేరొక శరీరంలోకి ప్రవేశిస్తాడని మహావిష్ణువు చెప్పగానే, ఏ ప్రభువా, స్వేదజ అంటే చెమట నుంచి పుట్టేవి, ఉద్విజ అంటే నేల నుంచి పుట్టేవి, అండజ అంటే గుడ్డు నుంచి పుట్టేవి, జరాయుజ అంటే నేల నుంచి పుట్టేవి. ఇవన్నీ ఎలా పుడతాయి? శరీరానికి ఉండే త్వచం అంటే చర్మం, రక్తం మీద మజ్జ, హస్తి, వీటిలోకి జీవం ఎలా వస్తుంది? రెండు కాళ్ళు, రెండు చేతులు, తల, నాలుక, గోళ్ళు ఇలాంటి అవయభాగాలు ఎలా ఏర్పడతాయి? ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ శరీరంలోకి కామ, క్రోధ, భయం, సిగ్గు, సంతోషం, సుఖం, దుఃఖం లాంటి భావాలు ఎలా వచ్చాయి? నాకైతే వీటి గురించి ఎంత ఆలోచించినా అది ఒక ఇంద్రజాలంలాగా కనపడుతుంది కానీ అర్థం కావడం లేదు. అందుకని స్వామి, నాకు వీటి గురించి సమాధానం చెప్పండి అంటూ అడిగారనమాట. అప్పుడు అందుకు మహావిష్ణువు నవ్వి చెప్పడం మొదలుపెట్టాడు. garuda విను, భూమిపైన స్త్రీలంతా కూడా ప్రతి నెల కూడా 4 రోజుల పాటు ఋతుక్రమాన్ని పొందుతారు. ఈ 4 రోజులు వీరు మిగతా వారికి దూరంగా ఉండవలసి వస్తుంది. వీరు ఇలా ఉండడానికి వెనుక ఒక పురాణ కథ ఉంది. అదేమిటంటే, ఇంద్రుడు ఒకసారి తమ దేవగురువు బృహస్పతికి కోపానికి గురవుతాడు. అదే సమయంలో రాక్షసులు అమరావతిపై దాడి చేస్తారు. ఇంద్రుడు ఓడిపోయి రాజ్యాన్ని వదిలి పారిపోతాడు. బ్రహ్మ వద్దకు వెళ్ళి తన గోడుని చెప్పుకుంటాడు. బ్రహ్మదేవుడు ఎవరైనా ఒక మునీశ్వరుని సేవించి అతన్ని సంతృప్తి పరిస్తే నీ రాజ్యం నీకు దక్కుతుందని సలహా ఇస్తాడు. అందుకు ఇంద్రుడు అలాంటి మునీశ్వరుని వెతుక్కుంటూ అతని దగ్గరికి వెళ్ళి సేవించడం ప్రారంభిస్తాడు. కానీ విధివశాత్తు ఆ మునీశ్వరుడు తల్లి ఒక రాక్షస జాతి స్త్రీ. అందువల్ల నేను తృప్తి చెందాలంటే నీ స్వర్గాన్ని శాశ్వతంగా రాక్షసులకు ఇవ్వాలని ఆ మునీశ్వరుడు ఇంద్రుడికి సూచిస్తాడనమాట. ఏ రాజ్యాన్ని ఆశించి మునీశ్వరుడు సేవిస్తున్నాడో తన రాజ్యమే శాశ్వతంగా వదులుకోమంటున్న మునీశ్వరుని చూసి సహించలేక అతన్ని చంపివేస్తాడు. ఇంద్రుడు చేసింది చాలా పెద్ద నేరంగా ఇంద్రుడి పైన ఆరోపించబడింది. ఇది బ్రాహ్మణ హత్య. ఈ నింద నుంచి తప్పించుకోవడానికి అతను వెళ్ళి ఒక పువ్వులోని దాక్కుని శ్రీ మహావిష్ణువుని ధ్యానించసాగాడు. చివరకు శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై ఇంద్రుణ్ణి రక్షిస్తానని చెప్పి ఇంద్రుని శాపానికి భాగాలుగా చేసి ఒక భాగం చెట్లకు, ఒక భాగం భూమికి, ఒక భాగం నీటికి, ఒక భాగం స్త్రీలకి పంచుతాడనమాట. ఈ శాపం కారణంగా చెట్లు గింజల రూపంలో చావు లేకుండాను ఎలాంటి మురికినైనా కడిగి వేయగల శక్తి నీటికి, దేనినైనా తనలో లయం చేసుకునే గుణం భూమికి, పిల్లలు కనడం ద్వారా మగవారి కన్నా అద్వితీయమైన పనిచేసి అద్భుత అనుభూతికి గురి అయ్యేలాగా స్త్రీలకి ఈ శాపం పంచబడింది. garuda, ఈ కథను ఎందుకు చెప్పానంటే ఒక కొత్త జీవికి జన్మనిచ్చింది తల్లి కనుక ఆ తల్లి గురించి చెప్పాను. ఇక నెలసరి రోజుల్లో స్త్రీ పురుషుల నుంచి దూరంగా ఉండాలి. ఆ తర్వాత వారం రోజుల్లో ఆమె పవిత్రమవుతుంది. దేవతలను, పితృదేవతలను ఆ రోజుల్లో పూజించవచ్చు. ఈ వారం తర్వాత దంపతులు శారీరకంగా కలిసినప్పుడు వారి ఆలోచనలు ఎంత పవిత్రంగా ఉంటే వారికి అంత మంచి సంతానంగా జన్మిస్తారు. యుగ్మతిథులు ఉన్న రాత్రులు దంపతులు సంగమిస్తే కుమారులు జన్మిస్తారు. యుగ్మతిథులు అంటే జంట తిథులు. కానీ ఆ రోజు దంపతులు ఏకమైతే పుత్రికలు జన్మిస్తారు. అందుకని కుమారులు కావాలని అనుకునే వాళ్ళు నెలసరి తర్వాత మొదటి వారం వదిలివేసి రెండో వారంలో రాత్రులు సంగమించాలి. ఇవే గర్భవతికి అవ్వగల రోజులు. మొదటి వారం చివరి రోజు నుంచి 16 రోజులు ఉంటాయి. సాధారణంగా 14వ రోజు గర్భం గాని మొదలైతే గుణవంతుడు, భాగ్యవంతుడు, ధనవంతుడు, ధర్మాత్ముడైన కొడుకు పుడతాడు. స్త్రీ నెలసరి తర్వాత 5వ రోజున ఘాటైన ఆహారం గాని, చేదు గాని, ఉప్పు గాని, కారం గాని, అధికమైన వేడిగా ఉన్న ఆహారం గాని తినకూడదు. సాధారణమైన భోజనమే చేయాలి. అలా చేసిన స్త్రీ గర్భాశయం అమృతమయమవుతుంది. భర్త కూడా అలాంటి సమయంలో ఉద్రేక స్వభావాన్ని గాని, కోప స్వభావాన్ని గాని విడిచి మృదువైన స్వభావంతో ఉండాలి. భార్యాభర్తలు ఇరువురు కూడా మంచి ఆలోచనలతో ఒక్కటైనప్పుడు వారికి జన్మించే సంతానం కూడా మంచి స్వభావం కలిగేవారుగా ఉంటారు. శుక్రకణమంటే వీర్యకణంలోనే చైతన్యం విత్తన రూపంలో దాగి ఉంటుంది. ఈ సమయంలో రక్తం బలంగా ఉంటే కూతురు, వీర్యకణం బలంగా ఉంటే కుమారుడు జన్మిస్తాడు. అటు రక్తబలం ఇటు వీర్యకణ బలం బలహీనంగా సమానంగా ఉంటే అటు ఇటు కాని నపుంసకుడు పుడతాడు.
పురుషుడు శుక్రకణం, స్త్రీ అండకణం కలిసి జీవకణంగా మారి 5వ రోజుకి ఒక బుడగ పరిమాణంలోకి మారిపోతుంది. తర్వాత 14వ రోజు నాటికి మాంసపు ముద్దలాగా మారుతుంది. 20వ రోజుకి పిండ రూపంలోకి మారుతుంది. ఆ తర్వాత మరో 5 రోజులకి దానిలో శక్తి పుష్టి కలిగి కదలగలుగుతుంది. అలా ఒక నెల రోజులు గడిచేసరికి దానిలోకి పంచతత్వాలు ప్రవేశిస్తాయి. పంచతత్వాలు అంటే భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం, వీటి గుణాలు. తర్వాత మరో నెలకి పిండానికి చర్మం, కొవ్వు చేరుతాయి. 4వ నెల నాటికి వెంట్రుకలు, వేళ్ళు చేరుతాయి. 5వ నెలలో కన్ను, ముక్కు, ఛాతి భాగాలు ఏర్పడతాయి. 6వ నెలలో కంఠం, నవరంధ్రాలు, పొట్ట ఏర్పడతాయి. 7వ నెలలో గుప్త భాగాలు అమరుతాయి. 8వ నెలలో పిండం పూర్తి స్థాయికి శిశు ఆకారాన్ని పొందుతుంది. తర్వాత 9వ నెల నాటికి ఓజోగుణం ఏర్పడి పరిపూర్ణ దశ ఏర్పడుతుంది. ఓజోగుణం అంటే అన్నింటి మధ్య గాఢమైన బంధమని అర్థం. ఇక ఇప్పటి నుంచి పిండం తల్లి గర్భం నుంచి బయటపడడానికి ప్రయత్నిస్తూనే ఉంటుంది. విధి నిర్ణయం ప్రకారం వేగంగా భూమి మీదకి రావడానికి కదులుతుంది. తల్లి గర్భంలో ఉండగా 6 భూతాలు పిండాన్ని బయటకు పంపడానికి ప్రయత్నిస్తాయి. సాధారణంగా పంచభూతాలని అంటూ ఉంటాము. కానీ తల్లి గర్భంలో ఉన్నప్పుడు మాత్రం పృథ్వీ, జలం, హవి, భోక్త, వాయువు, ఆకాశం అని 6 భూతాలు ఉంటాయి. ఆ ఆరుంటినే మూలభూత తత్వాలుగా చెప్తారు. ఇవి శరీరమంతటా వ్యాపించి సప్తనాడు మధ్యలో ఉంటాయి. garuda, భూమితత్వం వల్ల చర్మం, ఎముక, నాడి, వెంట్రుకలు, మాంసం ఏర్పడతాయి. నీటి తత్వం వల్ల లాలాజలం, మూత్రం, వీర్యం, మూలుగా, రక్తం ఏర్పడతాయి. అగ్నితత్వం వల్ల ఆకలి, దప్పిక, నిద్ర, బద్ధకం, శాంతి ఏర్పడతాయి. ఆకాశతత్వం వల్ల సత్య, వివేకం, శబ్దం, చింత, గాంభీర్యం, శ్రవణం ఏర్పడతాయి. ఇకపోతే చెవి, చర్మం, కన్ను, నాలుక, ముక్కు వీటినే జ్ఞానేంద్రియాలంటారు. చేతులు, కాళ్ళు, మాటలు, గుప్తాంగాలు వీటినే కర్మేంద్రియాలు అంటారు. కర్మ అంటే పనిచేసే అవయవాలని అర్థం. ఎడ, పింగళ, సుష్మన, గాంధారి, గజజీవ, పోష, యశ, హలం, భుష, కుహు, శంకిని ఇవి దశనాడులు పిండం లోపల ఉంటాయి. ప్రాణ, అపాన, సమాన, ఓదాన, వ్యాన, లాగా, కూర్మ, కృకర, దేవ, దత్త, ధనుంజయ ఇవి జీవుల్లో ఉండే 10 వాయువులు. ప్రాణ తీసుకునే ఆహారం నుంచే దానికి బలం వస్తుంది. భోజనం ద్వారా తీసుకోబడిన ఆహారం వాయువు ద్వారా రెండుగా విభజించబడుతుంది. వాయువ్యం పొట్టలో జఠరాగ్ని రగిలించి ఆహారాన్ని జీర్ణం చేస్తుంది. మిగిలిపోయిన వ్యర్థాన్ని అంటే మలాన్ని 12 మార్గాల గుండా బయటకు పంపిస్తుంది. చెవులు, కళ్ళు, ముక్కు, నాలుక, దంతాలు, నాభి, ఆసనం, గోళ్ళు ఇవి అన్నీ కూడా మల విసర్జక మార్గాలు. ఇవన్నీ భౌతిక శరీరానికి సంబంధించిన విషయాలు. ఇంకా భౌతికం కాని ఆత్మకు సంబంధించినవి సుఖదుఖాలు, భయాలు, శుభాలు ఇవి మాత్రం అతని కర్మానుసారం జరుగుతాయి. కర్మ అంటే పని. ఏ పని చేస్తే దానికి తగిన ఫలితమే వస్తుంది. ఈ కర్మ వలనే ఉత్తమగతులు అధమగతులు లభిస్తాయి. ఇక తల్లి గర్భంలో ఉన్న వాయువు శిశువును బయటకు పంపించే సమయం వస్తుంది. అప్పుడు శిశువు తలకిందులుగా, కాళ్ళు పైకిగా ఉంటాయి. కొన్నిసార్లు కాళ్ళు కూడా కిందకి వస్తాయి. నరాలు, కండరాలు, ఎముకలు మొదలైన అవయవాలు పూర్తిగా తయారైన తర్వాత బయటకు ప్రయాణం మొదలవుతుంది. శిశువు యొక్క నాభి తల్లి యొక్క శక్తివర్ధనంతో కలిపి ఉంటుంది. దీనిని ఆప్యాయ అని కూడా అంటారు. బయటకు రాకముందే తల్లి గర్భంలో ఉండగానే శిశువుకి జ్ఞానం ఉంటుంది. విషయాలకు సంబంధించిన జ్ఞాపకాలు ఉంటాయి. మళ్ళీ మరొక జన్మ ఎత్తబోతున్నాననే విషయం కూడా తెలిసి ఉండి దుఃఖం కలుగుతూ ఉంటుంది. గత జన్మలో శరీరానికి తగిలిన దెబ్బల నొప్పులు బాధ పెట్టవు, కానీ ఆ జన్మలో చేసిన తప్పుడు పనుల వల్ల వాటి వల్ల అనుభవించిన బాధలు గుర్తుకు వచ్చి చాలా దుఃఖం కలుగుతుంది. ఇక ఈ జన్మలో అయితే నేను ఎలాంటి పాపం చెయ్యను, మంచి పనులు చేయడానికి పూర్తి స్థాయిలో ప్రయత్నిస్తానని గట్టిగా నిర్ణయానికి వస్తుంది. తర్వాత తలో కాలో ముందుకు పెట్టుకొని మానవ ప్రపంచంలోకి వచ్చేస్తుంది. ఇలా భూమి మీదకి వచ్చినందువల్ల శిశువుకి కోపము, అసహనం కలుగుతాయి. అందుకే పుట్టగానే కేర్ కేరుమని ఏడుస్తుంది. తల్లి గర్భం నుంచి బయటికి వస్తున్నప్పుడు ఒత్తిడి వల్ల శరీరానికి కలిగిన నొప్పి వల్ల కొద్ది క్షణాలు స్పృహ తప్పినట్లు అవుతుంది. కానీ వాతావరణ స్పర్శ వల్ల తిరిగి కొద్ది క్షణాల్లోనే మెలకు వస్తుంది. అప్పుడు ఒక అద్భుతం జరుగుతుంది. మొత్తం విశ్వాన్నే తన మోహంలో ముంచేసి ఉన్న విష్ణుమాయ అప్పుడే పుట్టిన శిశువుని కూడా కమ్మేస్తుంది. దాంతో అప్పటి వరకు శిశువుకు ఉన్న పూర్వజన్మ జ్ఞానం తొలగిపోతుంది. ఇక భూమిపైకి వచ్చినప్పుడు శిశువు పెరిగి పెద్దయ్యి అనేక కర్మలు చేసి వయసై ముసలై చివరికి మళ్ళీ మరణిస్తాడు. ఈ జన్మంతా కూడా అతని జీవన పాపపుణ్యాలు అనుభవం పూర్తి కాదు. అందుకని వాటిని పూర్తిగా అనుభవించడానికి మళ్ళీ మరొక తల్లి గర్భంలోకి మళ్ళీ రాక తప్పదు. భూమిపై మళ్ళీ కొత్త జన్మలోకి రాక తప్పదు. ఇది ఒక జనన మరణ చక్రం. ఈ చక్రంలో దుఃఖానికే మొదటి భాగం. అందుకని జన్మలన్నింటిలోనూ ఉత్తమమైన మనిషి జన్మ. ఆ మనిషి జన్మలోకి వచ్చినప్పుడు ముక్తి కోసం ప్రయత్నించాలి. garuda, ఇది ఒక జీవి భూమిపైన మరణించి మళ్ళీ భూమిపైకి వచ్చి తిరిగి మరణించేదాకా జరిగే పరిణామం అంటూ చెప్పాడు శ్రీ మహావిష్ణువు. దాంతో గరుత్మంతుడు తృప్తిగా విష్ణుదేవుని పాదాలకి మ్రొక్కి మళ్ళీ మరొక ప్రశ్న అడగడానికి నోరు తెరిచారు. ఫ్రెండ్స్, మరొకసారి garuda puranam కథలో మళ్ళీ కలుద్దాము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి.